అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహ్. సోదర మహాశయులారా, ఈరోజు ఇన్షా అల్లా ఏమిటి స్త్రీ అపరిశుద్ధావస్థలో ఉన్నప్పుడు ఖురాన్ను ముట్టుకోవచ్చా అనేటువంటి విషయాలను ఇన్షా అల్లా తెలుసుకుందాము. సోదర మహాశయులారా, స్త్రీ అపరిశుద్ధావస్థలో ఉన్నప్పుడు విధి చేయబడ్డ కార్యాల నుండి వెసులుబాటు కల్పించబడింది. అనగా నమాజు, ఉపవాసాలు ఒక స్త్రీపై ఏ విధంగానైతే విధిగా ఉన్నాయో ఆ నమాజులు మరియు ఆ రమజాన్ యొక్క ఉపవాసాలు స్త్రీ అపరిశుద్ధావస్థలో వెసులుబాటు ఆమెకు కల్పించబడింది. కానీ ఒకవేళ ఆ స్త్రీ అపరిశుద్ధావస్థలో ఉన్నప్పుడు, హైజ్లో ఉన్నప్పుడు ఒకవేళ నోటి ద్వారా దుఆలు, సూరాలు చదువుకోవాలని ఆమె అనుకున్నట్లయితే చదువుకోవడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. సహీ బుఖారీ హదీస్ నెంబర్ తొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఉమ్మే అతియా రదియల్లాహు తాలా అన్హా గారు ఈ విధంగా అంటున్నారు: కున్నా నుమరు అన్ నఖ్రుజ యౌమల్ ఈద్ హత్తా నుఖ్రిజల్ బికర మిన్ ఖిదరిహా హత్తా తఖ్రుజల్ హుయ్యదు ఫయకున్న ఖల్ఫన్ నాస్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మాకు రమజానులోని ఈద్ పండుగ రోజు స్త్రీలను పురుషులతో పాటు ఈద్గా వచ్చేటువంటి ఆజ్ఞ మాకు ఇచ్చారు. ఎప్పుడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్త్రీలకు ఈద్గా తరఫు వచ్చేటువంటి ఆజ్ఞ ఇచ్చారో, మాలో ఉన్నటువంటి స్త్రీలు కూడా చివరకు అపరిశుద్ధావస్థలో ఉన్నటువంటి మేము కూడా పరదాలో బయటికి వచ్చాము. ఫయుకబ్బిర్న బితక్బీరిహిం, మరియు మేము పురుషులలో వెనుక సఫులో పరదాలో ఉండి వారితో పాటుగా మేము కూడా తక్బీరు చేశాము. వయదుఊన బి దుఆయిహిం, మరియు వారు చేసేటువంటి దుఆలలో మేము కూడా అందులో చేరిపోయాము. చూడండి సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క హదీసు ద్వారా తెలుస్తున్నటువంటి విషయము ఏమిటంటే, స్త్రీ అపరిశుద్ధావస్థలో ఉన్నప్పుడు దుఆలు లేదా సూరాలు చదువుకోవడంలో ఎలాంటి అభ్యంతరము లేదు. కానీ ఒకవేళ ఆ స్త్రీ ఖురాన్ను ముట్టుకోవాలని లేదా తాకి లేదా ఖురాన్ను ముట్టుకొని ఖురాన్ చదవాలని అనుకుంటుంది. మరి ఒక స్త్రీ అపరిశుద్ధావస్థలో ఉన్నప్పుడు ఖురాన్ను ముట్టుకోవచ్చా అనేటువంటి విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది పండితుల మధ్య భిన్నాభిప్రాయం ఉంది. చివరికి ఈ భిన్నాభిప్రాయాలు, వీరి మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు, వీరి వీరి యొక్క ఆధారాలు చూసుకున్న తరువాత తెలుస్తున్నటువంటి విషయం ఏమిటంటే, స్త్రీ ఒకవేళ అపరిశుద్ధావస్థలో ఉన్నప్పుడు ఒకవేళ ఆమె ఖురాన్ చదవాలి అని నిర్ణయించుకున్నట్లయితే, అనగా ఆమెపై ఖచ్చితంగా అవసరం పడినప్పుడు ఆమె హ్యాండ్ గ్లౌస్ లేదా ఏదైనా టవల్ లేదా దస్తీ ఆధారంగా ఖురాన్ను తాకవచ్చు. అనగా ఒక బాలిక లేదా స్త్రీ మదరసాలో, స్కూల్లో చదువుతుంది. ఆ స్కూల్లో ఖురాన్ యొక్క ఘంటీ కూడా ఉంది, లేదా ఆ స్త్రీ ఖురాన్ హిఫ్జ్ చేస్తుంది, లేదా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు ఖురాన్ను చదువుకోకపోవడం వల్ల, అనగా ఖురాన్ను తీసి చదువుకోకపోవడం వల్ల ఆ సూరాలు మర్చిపోయేటువంటి ఆలోచన కూడా ఉంది, అవకాశం కూడా ఉంది. అలాంటి సమయంలో ఖచ్చితంగా ఆ స్త్రీ ఖురాన్ను త్రాకాలి అనేటువంటి సందర్భం ఏర్పడినప్పుడు అప్పుడు ఆ సమయంలో హ్యాండ్ గ్లౌస్ను ఉపయోగిస్తూ లేదా ఖురాన్ను ఏదైనా దస్తి ద్వారా, టవల్ ద్వారా పట్టుకొని ఆమె ఖురాన్ పారాయణం చేసుకోవచ్చు. షేఖుల్ ఇస్లాం ఇబ్నె తైమియా రహ్మతుల్లా అలహి గారు ఈ విధంగా అంటున్నారు, మఅలూమున్ అన్న నిసాఅ కున్న యహిద్న అలా అహది రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వలం యకున్ యన్హాహున్న అన్ కిరాఅతిల్ ఖురాన్ కమా లం యకున్ యన్హాహున్న అని దిక్రి వద్దుఆ. ఈ యొక్క వాక్యము షేఖుల్ ఇస్లాం ఇబ్నె తైమియా తైమియా రహ్మతుల్లా అలైహి చెప్పినటువంటి విషయము మజ్మూఉల్ ఫతావా అనేటువంటి గ్రంథంలో తెలుపబడింది. షేఖుల్ ఇస్లాం ఇబ్నె తైమియా రహ్మతుల్లా అలైహి గారు ఈ విధంగా అంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలంలో కూడా స్త్రీలు అపరిశుద్ధావస్థకు లోనయ్యేవారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆ అపరిశుద్ధావస్థలో ఖురాన్ పారాయణం నుండి ఎన్నడూ కూడా ఆపలేదు. ఏ విధంగానైతే దువా, అల్లాహ్ యొక్క నామస్మరణ నుండి ఆపలేదు. ఆ తర్వాత మళ్ళీ ఈ విధంగా అంటున్నారు, లైస ఫీ మన్ఇహా మినల్ ఖుర్ఆని సున్నతన్ అసలన్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హైజ్ మరియు అపరిశుద్ధావస్థలో ఖురాన్ను త్రాకకూడదు అనేటువంటి ఎలాంటి ఆధారాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర నుండి దొరకవు.
وقد كان النساء يحيدن على رسول الله صلى الله عليه وسلم فلو كانت القراءة محرمة عليهن كالصلاة لكان هذا مما بينه النبي لأمته. ఒకవేళ స్త్రీ అపరిశుద్ధావస్థలో ఖురాన్ను త్రాకకూడదు అని ఒకవేళ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నుండి ఆధారాలు ఉన్నట్లయితే, ఏ విధంగానైతే ఒక స్త్రీ అపరిశుద్ధావస్థలో మీరు నమాజు దరిదాపులకు వెళ్ళకండి, ఉపవాసాలు మీరు ఉండకండి అని ఏ విధంగానైతే ఆధారాలు ఉన్నాయో హదీసులలో, అదేవిధంగా ఖురాను గ్రంథంలో, అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆధారాలు సున్నతు ప్రకారంగా ఉండేవి. మీరు అపరిశుద్ధావస్థలో ఉన్నప్పుడు ఖురాను తాకకూడదు అని. కానీ మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసులను చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా స్త్రీ అపరిశుద్ధావస్థలో ఉన్నప్పుడు ఖురాన్ను త్రాకకూడదు, ముట్టుకోరాదు అని ఎలాంటి ఆధారాలు మనకు కనబడవు అని ఇబ్నే తైమియా రహ్మతుల్ అలైహి గారు ఈ విధంగా అంటున్నారు. అదేవిధంగా ఇబ్నే బాస్ రహ్మతుల్ అలైహ్ వారు మజ్మూ ఫతావా ఇబ్నే బాస్ అనేటువంటి గ్రంథంలో ఈ విధంగా తెలుపుతున్నారు. యజూజు లిల్ హాయిద్ వన్నుఫస ఖిరాఅతుల్ ఖురాన్ అన్ జహరి కల్బి. అపరిశుద్ధావస్థలో ఉన్నటువంటి స్త్రీ నోటి ద్వారా, అనగా ఆమెకు ఏ సూరాలైతే గుర్తున్నాయో నోటి ద్వారా చదవడంలో ఎలాంటి అభ్యంతరము లేదు. లిఅన్న ముద్దతిహ తతూల్, ఎందుకంటే ఆ స్త్రీ యొక్క హైస్ అపరిశుద్ధావస్థ యొక్క గడువు ఏదైతే ఉందో ఆ గడువు అనేది అతి ఎక్కువగా ఉంటుంది. అనగా కొందరికి ఐదు రోజులు, ఏడు రోజులు, ఈ విధంగా గడువు ఎక్కువగా ఉండడం వల్ల ఆ స్త్రీ తనకు గుర్తు ఉన్నటువంటి సూరాలు మర్చిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. లేదా కొంతమంది స్త్రీలు మదర్సాలలో, స్కూల్లో చదువుతూ ఉంటారు. వారికి ఆ ఏడు రోజులు ఖురాన్ను ముట్టుకోకుండా ఖురాన్ పారాయణం చెయ్యాలి అన్నా, లేదా ఖురాన్ యొక్క దర్స్ వినాలి అన్నా, ఆ యొక్క పీరియడ్ ఏదైతే వారికి చదువు ఖురాన్ యొక్క ఘంటి ఏదైతే ఉంటుందో, పీరియడ్ ఏదైతే ఉంటుందో అందులో ఖురాన్ను ముట్టుకోకుండా వారు ఖురాన్ చదవడం వారికి చాలా కష్టతరం అవుతుంది. అలాంటి సమయంలో లా బఅస్ అన్ తకరా తాలిబల్ ఖురాన్ వహాకజల్ మద్రస ఫిల్ ఇమ్తిహాన్ వ గైరల్ ఇమ్తిహాన్ అన్ దహరి కల్బి, ఆమె నోటి ద్వారా ఖురాను చేసుకోవచ్చు. కానీ ఆమె ఖురాన్ను ముట్టుకోవాలి అన్నటువంటి అవసరం ఏర్పడినప్పుడు ఖురాన్ ముట్టుకోకుండా ఆమె ఖురాన్ చదవలేదు, లేదా సూరాలు గుర్తు చేయలేదు, లేదా స్కూల్లో ఆమెకు ఆ యొక్క ఘంటి సమయంలో, పీరియడ్ సమయంలో ఆ ఖురాన్ను ఒకవేళ ఆమె ముట్టుకోకుండా చదవలేదు అనేటువంటి సమయంలో లా హరజ్ అలైహా బిషర్త్ అన్ యకున మిన్ వరా హాయిల్, ఆమె ఏదైనా గ్లౌజ్ సహాయం ద్వారా లేదా ఏదైనా దుప్పటి ద్వారా ఖురాన్ను తాకి ఆమె ఖురాన్ను చదువుకోవచ్చు, అందులో ఎలాంటి అభ్యంతరం లేదు అని ఈ విధంగా పండితులు అంటున్నారు సోదరులారా. అయితే వాస్తవానికి కొంతమంది పండితులు ఏదైతే హైజ్ లేదా అపరిశుద్ధావస్థల సమయంలో స్త్రీ ఖురాన్ ముట్టుకోరాదు అని ఏ పండితులైతే చెప్తున్నారో వారి యొక్క దలీల్ ఏమిటంటే, ఒక స్త్రీ పురుషులు సంభోగించిన తర్వాత ఎప్పుడైతే వారు అపరిశుద్ధావస్థలోకి వెళ్లుతారో ఆ సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసులు వస్తాయి. అదేవిధంగా ఉలమాల యొక్క ఏకాభిప్రాయం ఏమిటంటే, ఒక స్త్రీ లేదా పురుషుడు భార్యాభర్తల సంభోగం జరిగిన తర్వాత ఎప్పుడైతే వారు అపరిశుద్ధావస్థలో వెళ్లుతారో అప్పుడు వారు నోటి ద్వారా కూడా ఖురాను చదవకూడదు. ఖురాన్ ముట్టుకోవడం దూరపు విషయం, వారు నోటి ద్వారా ఖురాన్ను కూడా చదువుకోకూడదు ఎప్పటి వరకైతే వారు గుసుల్ చెయ్యరు. ఆ గుసుల్ ఎప్పటి వరకైతే వారు చెయ్యరో అప్పటి వరకు వారు ఖురాన్ చదవకూడదు అని ఏ విషయం అయితే అక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసులు దొరుకుతున్నాయో, మరి పండితుల యొక్క ఏకాభిప్రాయం ఉందో ఆ విషయాన్ని ఇక్కడ తీసుకువస్తారు. ఏ విధంగానైతే స్త్రీ పురుషుల మధ్య సంభోగం జరిగిన తరువాత వారి ఇరువురు అపరిశుద్ధావస్థలో చేరిపోతారో వారిపై ఏ విధంగానైతే ఖురాన్ ముట్టుకోవడము హరాం, నిషిద్ధమో, అదేవిధంగా హైజ్లో ఉన్నటువంటి స్త్రీపై కూడా ఖురాన్ ముట్టుకోవడం నిషిద్ధము అంటారు. ఇక్కడ ఇబ్నె బాజ్ రహమతుల్ అలహి గారు ఈ విధంగా అంటున్నారు, హైజ్లో ఉన్నటువంటి స్త్రీని మరియు స్త్రీ భార్యాభర్తల సంభోగం తరువాత వారు అపరిశుద్ధావస్థలో చేరినటువంటి వారిని ఒకచోట చేర్చడము సమంజసం కాదు. ఎందుకంటే ఒక స్త్రీ సంభోగించిన తరువాత, పురుషుడు సంభోగించిన తర్వాత, భార్యాభర్తల సంభోగం తర్వాత వారి ఇరువురు అపరిశుద్ధావస్థలో చేరిన తర్వాత వారు వెంటనే గుసులు చేసి మళ్ళీ పరిశుద్ధావస్థలోకి రావచ్చు. కానీ ఇక్కడ హైజ్లో ఉన్నటువంటి స్త్రీ యొక్క గడువు అతి ఎక్కువగా ఉంటుంది. ఆమె వెంటనే గుసులు చేయడము, పరిశుద్ధావస్థలోకి రావడము అది కాని పని. ఎందుకంటే అల్లాహ్ తాలా వారి ఇరువురిపై ఏదైతే స్త్రీ పురుషుల సంభోగం ఉంటుందో వారు అనుకున్నట్లయితే వెంటనే వారు స్నానం చేసి మళ్ళీ పరిశుద్ధావస్థలోకి రావచ్చు. కానీ హైజ్ యొక్క గడువు ఇది మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, ఈ విధంగా స్త్రీ యొక్క విషయం ఆధారంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక హైజ్ను ఈ విధంగా భార్యాభర్తల సంభోగం తరువాత వచ్చేటువంటి అపరిశుద్ధ వస్త్రాలతో వారిని చేర్చడము సమంజసం కాదు అని ఇబ్నె బాజ్ రెహమతుల్ అలహి గారు ఈ విధంగా అన్నారు. సోదరులారా, దీని ద్వారా తెలుస్తున్నటువంటి విషయం ఏమిటంటే, స్త్రీ హైజ్లో ఉన్నప్పుడు ఒకవేళ ఆమెకు ఖురాన్ను ముట్టుకోకుండా చదువుకోవడము కష్టతరం అయినప్పుడు, సూరాలు మర్చిపోతాను అనేటువంటి భయము ఏర్పడిన ఏర్పడినప్పుడు, లేదా ఇమ్తిహాన్, లేదా ఆమె స్కూల్లో చదువుతున్నప్పుడు ఖురాన్ను ఖచ్చితంగా పట్టుకోవాలి అన్నటువంటి సందర్భం ఏర్పడినప్పుడు ఆమె గ్లౌజ్ యొక్క సహాయంతో ఖురాన్ను ముట్టుకోవచ్చు, లేదా ఆమెకు గుర్తున్నటువంటి సూరాలు నోటి ద్వారా కూడా చదువుకోవచ్చు. అల్లాహ్ తఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీస్ ప్రకారంగా అమలు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.